కానీ నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్, పోలీస్ వాళ్ళని మీరు చూస్తుంటే మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, అదే మన మన మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
బట్ దానికి ఎవరినైనా పట్టుకున్నా చేసినా కూడా భయపెట్టే సందర్భాలు ఎక్కువ, కోల్పోయే సందర్భాలు ఎక్కువ. అయినా కూడా భయపడకుండా ఆ డ్యూటీ మీదే కాన్సన్ట్రేషన్ చేయడానికి ఎలా సార్ అంతంత డెడికేషన్ ఎలా రావాలంటారు?
అది ప వచ్చేస్తుందండి. పోలీస్ డిపార్ట్మెంట్‌లో జాయిన్ అయితే ఆటోమేటిక్‌గా ధైర్యం వచ్చేస్తుంది. ఆహ్, చెయ్యాలి అనే ఇదొచ్చేస్తుంది. ఎందుకంటే పోలీసులే కదా బయట హీరోలు మనం. నిజంగా చెప్పాలంటే మన సొసైటీలో హీరోలు ఎవరంటే పోలీసులే. మనకి మన కోసం twenty four hours three sixty five police స్టేషన్‌లో వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి హాలిడేస్ కూడా ఉండవు. మరి అంత గొప్పగా చేసేవాళ్ళు ఎంత దీంతో ఉంటారు. చ అదే బాధ్యత అనమాట. చాలా గొప్ప బాధ్యత.
కరెక్టే సార్.
అందుకని
పావుగంట ఈ డ్రెస్ వేసుకుంటే ఇలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళు చదివి అంత కష్టపడి అయిన తర్వాత ఇంకెలా ఉంటారు వాళ్ళు, టఫ్గానే ఉండాలి సార్ ఏది ఏమైనా సరే.
అవును. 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 హ్మ్.
సరే సార్, ఈ సినిమాలో మీకు ఇష్టమైన పాట చెప్పండి సార్.
హ్మ్. ఫస్ట్ పాట క్యారెక్టరైజేషన్ చెప్పే పాట 'బగ బగమంట' ఉంటుంది. చాలా బావుంటుంది.
సరే.